Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేటు పన్నెండవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ వర్షాలు అయితే నాకు తెలిసినంతలో ఎక్కడ అయితే పడలేదు అనుకుంటానండి. సో వాతావరణం అయితే చెప్తోంది. సో మీరున్న ప్లేసెస్లో ఏమైనా పడి ఉంటే కనుక ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. తెలియని ఫార్మర్స్ అన్న వాళ్ళు నాతో పాటుగా అందరూ తెలుసుకుంటారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో పోలిస్తే మొన్నటితో పోలిస్తే కనుక స్టాక్ అనేది తగ్గిందండి. ఈరోజు total tomato stock seventy four thousand plus boxes వచ్చిందనమాట, డెబ్బై నాలుగు వేల ప్లస్ బాక్సెస్. అండ్ ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. అనంతపురంలో కేవలం పదహైదు కిలోల టమాటో బాక్సెస్ మాత్రమే ఉంటాయి. ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like. Thank you for watching this video.